హాయ్ అండి అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను పచ్చి రొయ్యలు గోంగూర చేస్తున్నాను. దాంట్లో కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నాను. ఇదిగో టమాటాలు ఒక నాలుగు కోసుకున్న ఎర్ర ఎర్రయి, ఒకప్పుడు గోంగూర ఉడకబెట్టి పక్కకు పెట్టేసుకున్నాను. ఒక్క ఉల్లిపాయ, పసుపు, కారము, ఉప్పు, రొయ్యలు. ఇప్పుడు చేసుకునే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. పొయ్యి ముట్టించేసా, గిన్నె పెట్టేసాను. రొయ్యలకు కావాల్సినంత నూనె వేసుకుందాము. పచ్చి రొయ్యలు కూడా ఎండు రొయ్యలు వేసుకున్నట్టుగా గోంగూర రొయ్య వేసుకోవచ్చు, బాగుంటుంది. నాలుగు వేసేసా. ఇప్పుడు ఆనియన్ వేసేద్దాము. ఇప్పుడు ఆనియన్స్ వేసేద్దాం. ఉల్లిపాయలు వేయించుకుందాం కొంచెం. ఇట్లా దోరగా వేగినాక ఎక్కువ వేయొద్దు, ఉల్లిపాయలు తక్కువ వేసుకోవాలా. అవి క్వాలిటీ తక్కువ ఉన్నప్పుడు మనం అన్నీ తక్కువ తక్కువ వేసేసుకోవాలా.
క్వాలిటీ కాదు, క్వాంటిటీ. అంటే కేజీ కేజీలు బరువు.
క్వాంటిటీ. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. ఇదిగో ఇట్లా వేగినాక, అదిగో అట్లా వేగినాక టమాటా వేసేసుకోవాలా. మరీ మాడిచ్చినాక వేయకూడదు. దా దీంతో పాటు ఇవి కూడా ఉడికిపోతాయి టమాటాతో పాటు. కరివేపాకు స్మెల్లే స్మెల్ నూనెలో వడంగలోనే కమ్మటి వాసన వచ్చేసిద్ది కరివేపాకు. ఇవి మెత్తగా అయినాక అప్పుడు ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాము. టమాటా మగ్గింది, ఇప్పుడు రొయ్యలు వేసుకుందాము. రొయ్యలు కూడా దీంట్లో మగ్గిపోతాయి. రొయ్యలు వేసినాక రెండు కేజీల రొయ్యలు ఇంత అయినాయి. ఈ రెండు కేజీల రొయ్యలకి ఎంత అవుతాయో చూడండి ఉడికినాక.
మంట సన్న మంట మీదనే ఉడకనియండి. ఉడికినాక తర్వాత మీరు గోంగూర వేసుకున్నాక కొంచెం మంట పెంచుకున్నా పర్వాలేదు. ఇది తొందరగా అయిపోతాయి రొయ్యలు. రొయ్యలు తినాలనిపించింది. అట్లా వెయ్యంలోనే వేడికి చూడు ఎలాగైపోయినాయో ఇవన్నీ. ఇప్పుడు కారం ఉప్పు వేసుకుందాము తగినంత. ఇవి ఉడికిపోతూనే ఉంటాయి, మనం వేసేసుకుందాం. తగినంత ఉప్పు, కారము. గోంగూర వేస్తున్నాను కాబట్టి ఇది పెద్ద స్పూన్ తోటి రెండు స్పూన్లు కారం వేసినాను. మీరు తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. నాకంటే కారం ఘాటుగా తింటాము. రెండు స్పూన్లు పెద్ద స్పూన్ తోటి రెండు స్పూన్లు, స్పూన్ పసుపు. గోంగూర ఇది ఉడికినాక గోంగూర వేయాలా. ఇట్లా దీంతోటే మగ్గనియ్యాలి కొద్దిసేపు. ఆ రొయ్యలకి ఈ కారము, ఉప్పు, పసుపు ఆ ఉడికేటప్పుడు పట్టేసిద్ది అనమాట. మనము అవన్నీ దగ్గరికి అయినాక వేస్తే అది పట్టదు. ఇప్పుడు ఇవి ఉడికేటప్పుడే ఇట్లా రొయ్యలు ఉడికేటప్పుడే కారం ఉప్పు వేస్తే అవి దగ్గరికి అయ్యాలకే మసాలా అనేది గుజ్జు, టమాటా గుజ్జు, కారం అన్నీ పట్టేసిద్ది. పట్టేసి బాగుంటుంది. ఇప్పటికే దగ్గర అయిపోయినాయి ఏడికే. ఇప్పుడు మూత వేసేసుకుందాం. ఇంకా ఇవి ఉడికినాక అప్పుడు గోంగూర వేసేటప్పుడు కమ్మటి వాసన వస్తుంది. ఎందుకో రొయ్యలు ఆ వాసనకే మంచి అనిపిస్తుంది. మూత పెట్టేసుకుందాం. కొద్దిగా మూత పెట్టేసుకుంటే అవి మగ్గుతాయి బాగా. ఇప్పుడు మగ్గిపోయింది, గోంగూర వేసుకుందాము. దగ్గరికి అయింది చూడండి. మధ్య మధ్యలో కలుపుకుంటుండాలా, అడుగు అంటుకొని పోతుంది. అడుగు అంటుకోకుండా చూసుకోవాలా, లేకపోతే అడుగు అంటుకొని పోతుంది. ఇట్లా అయిపోయింది చూడు, గుజ్జులాగా అయిపోయింది. టమాటా, ఉల్లిపాయ అన్నీ, కరివేపాకు కూడా మెదిగిపోయింది. ఇప్పుడు ఇక గోంగూర వేసేసుకుందాం.
కొంచెం గోంగూర వేస్తే కారము ఉప్పు ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి. టమాటా కూడా వేసాము కాబట్టి. ఇట్లా వేసుకున్నాక ఇట్లా బాగా కలుపుకోండి. అడుగు మళ్ళీ చదువుతున్న అడుగు అంటుకోకుండా చూసుకొని కలుపుకుంటానండి, లేకపోతే అడుగు అంటుకుంటుంది రొయ్యలు. నీళ్ళు పోసినాక ఉడికినాక దించుకోవచ్చు. కొంచెం నీళ్ళు కూడా పోసుకోవాలి, రొయ్యలు ఉడకాలి కదా. నేనేంటంటే ఇప్పుడు నీళ్ళు వేయలేదు, రొయ్యల్లోకి ఇదంతా పట్టిద్దని. ఇట్లా కూడా మగ్గనియచ్చు, నూనె ఎక్కువ వేసుకొని నీళ్ళు వేసుకోకుండా రొయ్యలు కూడా మగ్గిపోతాయి బాగా. అది చాలా బాగుంటుంది. నూనెలోనే మగ్గిపోయింది నీళ్ళు వేసుకోకుండా. మసాలా వేసుకోవచ్చు ఇప్పుడు, కొంచెం ఇష్టం మసాలా వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. గోంగూర వేసాం కదా, మసాలా వేయకపోయినా ఏం కాదు, వేసుకుంటే కూడా బాగుంటుంది. కొంచెం వేస్తే బాగుంటుంది మసాలా. ధనియాలు, తెల్లగడ్డ, కొంచెం జీలకర్ర. నీళ్ళు పోద్దాము. గ్లాసు తీసుకున్నా. రొయ్యలు ఉడకాలి, ఉడికితేనే బాగుంటుంది. రెండు గ్లాసులు నీళ్ళు పోసాం. ఈలోపు మసాలా నూరేసుకుందాం. ధనియాలు వేయించుకున్నాము, కొన్ని ధనియాలు ఇవి వేయించుకున్నాక కొంచెం మెంతులు, మెంతులు చెప్పలేదు మీకు, కొన్ని మెంతులు కూడా వేసుకోవచ్చు, చేపల్లో వేసుకుంటాం కదా అట్లా. ఇటు కూ కూర ఉడికిపోతుంది రొయ్యలు గోంగూర. ఇటు మసాలా వేపుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం కొంచెం మెంతులు వేసుకోవాలా, ఇన్నే ఎక్కువ వేసుకోకాకండి, చేదైపోతుంది. అవి కొంచెం గోల్డెన్ కలర్లో రావాలి. ఇప్పుడు జీలకర్ర వేసేసుకున్నాం. జీలకర్ర అటు చట్పట అన్నప్పుడే తీసేయాల. జీలకర్ర కూడా ఏడికి ఎగిపోతుంది, ఆ కలర్ వచ్చేసేయాల.
ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకున్నాము లైట్గా. ఇవి ఇప్పుడు మనము నూరుకుందాం రోట్లో వేసి. ఎల్లిపాయ ఇంత, ఒక చిన్న గడ్డ అంత. ఈ ఎల్లిపాయ ఒకటే చాలు, అల్లం అవి ఏమి వేసుకోవద్దు, చాలా బాగుంటుంది. మసాలా నూరుకున్నాము. ఇప్పుడు రో రోట్లో వేసేసుకుందాం. వచ్చి రోట్లో వేసుకుందాం అంటున్నాను నేను. గోంగూరలో వేసేసుకుందాం. పచ్చి రొయ్యలు గోంగూరలో రోట్లో వేసేసుకుందాం. రోట్లో వేసే కదా నూరింది. కమ్మట వాసన వస్తుంది తినకముందే. ఇంకా మసాలా వేసినాక ఇంకా బాగుంటుంది. సింపుల్ మసాలా వేస్తాను నేను ఎప్పుడు. సింపుల్ మసాలా వేస్తావు అని అనుకునేరు, నేను ఎప్పుడు సింపుల్ మసాలా వేస్తాను. హెవీగా వేసుకునేవాళ్ళు వేసుకోవచ్చు అన్నీ, కానీ ఇట్లాంటి కూరల్లో అట్లా అన్నీ వేసుకోకూడదు. చేపలు రొయ్యల్లో ఇంకొంచెం దగ్గరికి అయినాక దించుకొని తిందాం, సూపర్గా ఉంటుంది. రొయ్యలు కూడా ఉడికిపోయినాయి. పెద్దగా ఉన్న రొయ్యలు చిన్నగా అయిపోయినాయి చూడండి. రొయ్యలన్నీ ఇట్లా అయిపోయినాయి, ఉడికిపోయినాయి. ఉడికిపోయినట్టు తెలిసిపోద్ది. గోంగూర పచ్చి రొయ్యలు ఉడికిపోయింది, తీసేసి తినేద్దాం. అదిగో నూనె పైకి తేలింది. బాగుందమ్మా,
చాలా బాగుంది. తినాలి కదా.
కమ్మట వాసన వస్తుంది. తినాలి కానీ అట్లా నూనె పైకి తేలి అట్లా ఉడికిపోతే మళ్ళీ వేరే చిన్న గింటి పెట్టేసిన, అది జల్లి గంటి కదా, అందుకే ఈ గంటి పెట్టేసిన. ఇలా దగ్గరికి అవ్వాలి. పచ్చి రొయ్యల గోంగూర టమాటా అన్నీ వేసిన కూర, పచ్చి రొయ్యలు గోంగూర కూర. ఎండు రొయ్యల్లో కూడా బాగుంటుంది ఈ కూర. పచ్చి రొయ్యలు కమ్మటి వాసన వస్తుంది. ఇట్లా చేసుకొని తినండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్, గంట సింబల్ కొట్టండి, బెల్ ఐకాన్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇప్పుడు తిందాము. వేడి వేడి కూర, మంచిగా కమ్మని రొయ్యలు దించేసుకున్నాము. దించేయలేదు, పొయ్యి మీదే వేసుకొని తింటున్నాను.
చిన్ని రొయ్యలు, చిట్టి చిట్టి రొయ్యలు కాలుతుంది. మీ అందరికి ఒక ముద్ద పెట్టి నేను సబ్స్క్రైబర్ అందరికీ తిని చేసుకొని తిని కామెంట్ పెట్టండి నాకు ఎలా ఉందో.